అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ ఘనంగా జరిగింది. 500 ఏళ్ల తర్వాత రాముడు అయోధ్యకు తిరిగి వచ్చాడంటూ దేశ ప్రజలందరూ సంబరం చేసుకున్నారు. కానీ ప్రజలందరికీ ఒకటే సందేహము. మొదటగా ఈ విగ్రహాలు చెక్కిన అరుణ్ యోగిరాజు సీతారామలక్ష్మణ సమేత హనుమంతుడి విగ్రహాలతో కనిపించారు. ఆ విగ్రహాలనే ప్రతిష్ఠించారని మనం అందరం అనుకున్నాం. కానీ బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఎందుకు ఈ బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు అని చెప్పి అందరికీ ఆశ్చర్యం వేసింది. సీతారాముల వారిని ఎందుకు చేయలేదు అనుకుంటున్నారు. కానీ సముద్రగుప్తుడు విక్రమాదిత్య కాలము 1076 నుంచి 1126కు ముందు నుంచే అయోధ్యలో రామాలయం ఉంది. అప్పుడే రామ్లల్లా అని 5-6 అంగుళాల బాలరాముడి మూర్తి ఉండేది. కాలక్రమేణా గుడి ఆక్రమణలు జరిగిన తర్వాత కాలంలో అక్కడే అయోధ్యలో తవ్వకాలు జరిపితే బాలరాముడి మూర్తి బయటపడింది. అంటే దాని అర్థం, ఇది మన చరిత్ర కదా, మనం మళ్ళీ అదే స్థలంలో రాముల వారి కోసం ఆలయం పునర్నిర్మిస్తున్నాం, అందుకే బాలరామునికి ప్రతిష్ఠ చేయాలి కాబట్టి 5 నుంచి 8 సంవత్సరాల వయసు ఉండే మూర్తిని చెక్కారు. అలాగే గుడి పూర్తిగా నిర్మాణం జరిగిన తర్వాత సీతారామ లక్ష్మణ హనుమస్వామితో విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది.